క్రీస్తు యేసునందు మనల్ని అత్యధికంగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగును గాక. ఆమేన్. పదిహేను నిమిషాల్లో దేవుని యొక్క వాక్యం మనం ముగించుకున్నాము. చదవబడినటువంటి లేఖన భాగంలో చదవబడినటువంటి లేఖన భాగంలో మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనంలో, జీవమనే కృపావరములో మీ భార్యలు పాలి భాగస్థులై ఉన్నారని ఎరిగి బలహీనమైన ఘటమని ఎంచక అభ్యంతరం చేయక ఆమెతో మీరు ఆత్మీయ స్థితిలో కొనసాగాలని పేతురు గారు తన పత్రికల్లో తెలియపరుస్తూ ఉన్నారు. జీవం అనే కృపావరంలో పాలు భాగస్థులయ్యేటటువంటి గొప్ప భాగ్యం దేవాది దేవుడు ఇచ్చాడు. ఎక్కడిచ్చాడు అంటే ప్రారంభంలోనే ఆయన పోలికలో ఆదాము గారిని నిర్మించుకుని అన్నారు. కానీ సమస్తము నోటి మాట ద్వారా కలుగ చేసిన ద్వారా సాటి అయిన సహాయకారి ఆదాము గారికి లేదని ఆయన తలంచి అవ్వను తయారు చేశాడు. తయారు చేసిన తరువాతే ఆయనకి సమస్తమును చూసినప్పుడు చాలా మంచిదిగా కనిపించిందంట. మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో వారి ఇరువురిని జతపరిచిన తరువాతే పరిశుద్ధమైన ఘనమైన వివాహ బంధం పరలోకం నుంచి పరమ తండ్రి వారిని ఆశీర్వదించాడు. మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి. ఫలింపు అనేది స్త్రీ లేకుండా జరిగేటటువంటి పరిస్థితి కాదు. అందుకని మహా జ్ఞానవంతుడు ఆ జ్ఞానాన్ని పొందుకుంది, ఉపదేశించింది, కృపగల ఉపదేశమును బోధించింది తన తల్లి మరి బత్షెబ. తను ఎన్నో ప్రతికూల పరిస్థితులు, అవమానాలు ఎదురైంది తన యొక్క జీవితం అంతా కూడా. నా కుమారుడు అలా బ్రతకడానికి వీలు లేదు, మ్రొక్కులు మ్రొక్కి కనిన నా కుమారుడా నేనేమందును, కృపగల ఉపదేశము బోధించిందంట. అందుకని యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడును. ప్రారంభంలో మహిమను కోల్పోటకు ఆది తల్లి అవ్వ కారకురాలైంది. కలంకములు తీసివేయుటకు, జీవమనే కృపావరములో మనల్ని పాలి భాగస్తులుగా ఎంచుటకు మరియమ్మను పాత్రగా దేవాది దేవుడు వాడుకోవడము జరిగింది. నాలుగు వందల సంవత్సరాల తర్వాత మలక్కీ గ్రంథం నుంచి మత్తయి సువార్త వరకు నిషిద్ధ కాలం. నేరుగా గాబ్రియేల దూత మరియ దగ్గరకు వెళ్ళి దయాప్రాప్తురాల, దేవుని యొక్క స్వరము వినేటటువంటి దయను పొందుకున్నటువంటి స్త్రీగా మరియమ్మ తల్లి కనిపిస్తుంది. లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై రెండవ వచనంలో స్త్రీలందరిలో కూడా ఆశీర్వదింపబడిన తల్లి మరియమ్మ. అంతేకాకుండా ఆ కింద వచనాలలో కూడా అన్ని తరముల వారు, యాభై రెండవ వచనము, నన్ను ధన్యురాలని అనెదరు. అన్ని తరములు, నలభై తొమ్మిదవ వచనము, అన్ని తరములు, భూమి మీద ఎన్ని తరాలు ఉన్నాయి అన్ని తరాలు. మనము జీవమనే కృపావరంలో పాలి భాగస్థులు అవ్వాలి అంటే మొట్టమొదటిగా వ్యక్తిగత సాక్ష్యం చాలా ప్రాముఖ్యమైంది. వ్యక్తిగతంగా ఆత్మీయ జీవితంలో ఫలభరితమైన స్త్రీగా ప్రతి ఒక్క స్త్రీ నేటి దినాలలో కొనసాగాలి. పరిశుద్ధత యందు తన ఘటమును కాపాడుకుంది. అంతేకాకుండా ఆశీర్వాదకరమైనటువంటి భార్యగా కూడా ఉండాలి, ఆశీర్వాదకరమైన భార్యగా కూడా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో శారమ్మ వృద్ధాప్య వయసునందు కూడా నా యజమానుడా అని సంబోధిస్తూ ఉంది. అంతేకాకుండా పన్నెండవ అధ్యాయంలో డెబ్బై ఐదో ఏట దేవుని స్వరం విన్నటువంటి అబ్రహాము, నేను చూపించు దేశమునకు నువ్వు వెళితే ఇసుక రేణువుల వంటి విస్తారముగా నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదకర్తగా నీ సంతానం ఉంటారని చెప్పిన వెంటనే మారు మాట్లాడకుండా ఆదాము గారు వెళ్ళారు. ఆదాము గారిని అనుకరించి అడుగు జాడలలో నడిచినటువంటి భార్యగా తన భార్య శారమ్మ కనిపిస్తుంది. అందుకని వృద్ధాప్య వయసులో వాగ్దాన పుత్రుణ్ణి పొందుకుంది. ఆశీర్వాదకరమైన భార్యగా విశ్వాసులకు తల్లి శారమ్మగా జీవగ్రంథంలో లిఖించబడింది. అంతేకాకుండా ఆశీర్వాదకరమైన తల్లిగా కూడా ఉండాలి. నిర్గమకాండ మొదటి అధ్యాయంలో యోకెబెదుల ఒక ఆశీర్వాదకరమైన తల్లి వివాహమైన తరువాత మొట్టమొదటి మనకి ఇచ్చేటటువంటి స్వాస్థ్యము, బహుమానము గర్భఫలం. ఆశీర్వాదకరమైన తల్లి. అందుకనే జ్ఞానము కలిగిన స్త్రీయే కుటుంబాన్ని కట్టును, ఆత్మీయ జ్ఞానంతో కట్టాలి కదా. యోకెబెదుల తన యొక్క ముగ్గురు బిడ్డల్ని, ఒకరినేమో అహరోను యాజకునిగా గొప్ప ఆధిక్యతను పొందుకునేటటువంటి ఆశీర్వాదకరమైన కుమార్ కుమారుడుగా, యోకెబెదుల కుమార్తె మిర్యాము ఒక ప్రవక్తని, అంతేకాకుండా కుమారుడు మోషే ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించేటటువంటి వ్యక్తి. చెప్పాలి అంటే దాసత్వం నుంచి ఇజ్రాయేలుల ప్రజలను కనాను దేశానికి నడిపించే ఒక నాయకుడు. అందుకనే ఫరోని నిర్గమకాండం ఏడవ అధ్యాయం మొదటి వచనంలో ఫరోకి నిన్ను దేవుడుగా నియమించాను మోషే అంటూ ఉన్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత అండి. ఫలభరితమైన తల్లి, కుటుంబాన్ని కట్టేటటువంటి బాధ్యత తల్లికి ఇచ్చారు. ఆశీర్వాదకరమైన తల్లి. అంతేకాకుండా బిడ్డలను కాపాడే తల్లిగా ఉండాలి. ఆల్రెడీ యిర్మీయా ప్రవక్త చెప్తూ ఉన్నాడు, వీధులలో చంటి బిడ్డలు లేకుండా, తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో రాజమార్గములలో యవ్వనులు లేకుండా చేయుట అపవాది ఉద్దేశం అంట, మరణ దేవత యొక్క ఉద్దేశం అంట. కాబట్టి బిడ్డలకు రోదనము చేయుట, అంగలార్పు విద్య నేర్పించాలి అంటూ ఉన్నాడు. మన బిడ్డల ప్రాణాలను కాపాడేటటువంటి తల్లులుగా నేటి ప్రతికూల పరిస్థితుల్లో ప్రతి ఒక్క తల్లి కూడా ఉండాలి. యోకెబెదుల మోషేని మూడు మాసాలు దాచింది, తర్వాత దాయలేకపోయింది. తన యొక్క కుమారుని ఎంత మంచి జ్ఞానాన్ని దేవాతి దేవుడు ఇచ్చాడు. ఆ తల్లికి చమ్ము పెట్టెలు, కీలును, చిగట మన్నును రాసి ఏమండి తన యొక్క కుమార్తె స్నానం చేసేటటువంటి ఆ నదిలో విడిచిపెట్టి, అంతేకాకుండా మిరియాముకు కూడా నీ సహోదరుడు జమ్ము పెట్టెలో ఉన్నాడమ్మా, ఎక్కడికి వెళుతున్నాడో నువ్వు వీక్షించు అనేటటువంటి జ్ఞానము బోధించింది తన కుమార్తెకు. ప్రాణము, తన బిడ్డ ప్రాణాలు, మోషే ప్రాణాలను కాపాడు. ఎందుకంటే దేవుని యొక్క చిత్తము ప్రణాళిక నెరవేర్చబడాలి. అంతేకాకుండా రిస్పా సౌలు యొక్క ఉపపత్ని, దావీదు గిబియోనులు సౌలు యుద్ధం చేసినప్పుడు గిబియోనులను హతం చేస్తాడు.
అప్పుడు గిబియోనులు ఈ యొక్క దావీదు తన యొక్క సైన్యం మీద, ఇశ్రాయేలు ప్రజల మీద చాలా కోపంగా ఉంటారు. అయితే ఒక దినము కరువు వస్తుంది, ఇశ్రాయేలు ప్రజల మీదకి కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు దేవుని హృదయాన్ని గెలుచుకున్నటువంటి దావీదు ప్రార్థన చేస్తాడయ్యా, ఈ కరువు నుంచి ఏ విధంగా తప్పించబడాలి, మేమేం చేయాలంటే గిబియోనులను హతం చేశారు కదా, నిర్మూలనం చేశారు కదా, కాబట్టే ఈ కరువు రావడము జరిగింది. గిబియోనులను ఆ పెద్దలను పిలువనంపించాడు, మేమేం చేయాలి, ఈ యొక్క ఉగ్రత నుంచి మేము తప్పించబడాలి, ఏం చేయాలంటే అప్పుడు అంటారు, సౌలు మాకు ఎంతో కీడు తలపెట్టాడు, గిబియోనులను నిర్మూలనం చేశాడు, నువ్వేం చేయాలంటే ఇంకా మిగిలి శేషించినటువంటి మిగతా వారు సౌలు యొక్క ఇరువురు కుమారులు, అదేవిధంగా ఆ సౌలు ఉపపత్నికి పుట్టినటువంటి ఐదు కుమార్తెలను మరి ఎత్తైన కొండ మీద ఉరి తీయాలి. మేము ఉరి తీసిన తరువాత మీకున్నటువంటి కరువు ఉగ్రత తొలగిపోతుంది అన్నప్పుడు వారిని ఎత్తైన కొండ మీద ఉరి తీశారు. ఉరి తీసిన తరువాత క్రైస్తవుల యొక్క ప్రతి ఒక్క పరిస్థితి కూడా ఎవరైనా దేవుని యొక్క సన్నిధానంలో నిద్రిస్తే భూస్థాపన కార్యక్రమం చాలా ఘనంగా మర్యాద క్రమంగా జరిగించాలి. ఎందుకంటే మరణము తరువాత ఒక క్రొత్త జీవితము దేవాతి దేవుడు మనకి ఇస్తాడు. విలువైన జీవితం ఎక్కడుందంటే అది మరణము తరువాతే. అయితే ఈ రిస్పా మరి వర్షాకాలము వరకు కూడా, అంతేకాకుండా ఆకాశం నుంచి పక్షులు వచ్చి ఆ ఎముకలను తీసుకుని వెళ్లకుండా, మృగాలు వచ్చి తన యొక్క బిడ్డల యొక్క ఏమంటే కళేబరమును తీసుకుని వెళ్లకుండా ఆ యొక్క గోని పట్ట వేసుకుని రిస్పా అంట అక్కడ ఏడుస్తూ కన్నీరు ప్రార్థన చేస్తుందంట. అప్పుడు దావీదు గారికి ఇది తెలిసింది, ఏంటమ్మా నీకేం కావాలో చెప్పంటే, నా బిడ్డల యొక్క కళేబరములు భూస్థాపన కార్యక్రమాలు చెయ్యాలయ్యా అంటే అప్పుడు ఏం చేస్తాడు దావీదు, సౌలు యొక్క కళేబరములు, యోనాతాను ప్రాణ స్నేహితుని యొక్క కళేబరములు, అంతేకాకుండా రిస్పా యొక్క ఐదుగురు బిడ్డల యొక్క కళేబరములు రప్పించి భూస్థాపన కార్యక్రమం చేస్తాడు. ప్రతిదీ కూడా మర్యాద క్రమముగా మన బిడ్డలు ప్రతి ఒక్క విషయంలో మన ఆత్మను ప్రభు సన్నిధికి చేరాలా, చేరే విధముగా ప్రతి ఒక్క తల్లి అహర్నిశలు ప్రయాసపడాలి. అంతేకాకుండా చూడండి, ప్రతి ఒక్క తల్లి మనము చూస్తే ఆ బిడ్డలను ప్రాణాలను కాపాడే తల్లిగా ఉండాలి. అంతేకాకుండా భర్త ప్రాణాలను కాపాడేటటువంటి స్త్రీగా కూడా ఉండాలి. నేటి దినాలలో ఎవరిని నమ్మలేని పరిస్థితులలో మొన్నే నా భర్తతో అన్నాను, నీ నీడను కూడా నువ్వు నమ్మొద్దు. అంటే నేనేమన్నాను దాంట్లో, నీ భార్యని బిడ్డలను కూడా నువ్వు నమ్మకు, నీ నీడను కూడా నువ్వు నమ్మొద్దు. అందుకని కడవరి దినాలలో భయంకరమైన ప్రమాదాలు మనము చూస్తున్నాం. భర్త ప్రాణాలను కాపాడుకున్నటువంటి సిప్పోరా, ఈ యొక్క మోషే ఈ యొక్క మిద్యానీయుల ఒక వ్యక్తిని చంపిన తరువాత పారిపోయి ఎక్కడికి, ఇజ్రాయేలు ఐగుప్తీయులు ఒక కుమారుని చంపిన తర్వాత అక్కడి నుంచి పారిపోయి ఫరో రాజుకు తెలిసిందని మిద్యానీయుల దగ్గర అక్కడ పారిపోయి ఉంటాడు. అక్కడ సిప్పోరా అని తన యొక్క కుమార్తె, తన సహోదరుని కొంతమంది అల్లరి మూక బాధ పెడతారు. బాధ పెట్టినప్పుడు వారి అల్లరి మూక నుంచి మోషే ఆ స్త్రీలను కాపాడతాడు. ఇత్రో యాజకుని యొక్క ఇత్రో కుమార్తెలు ఐదుగురు కుమార్తెలు, వారిని కాపాడతాడు. కాపాడినప్పుడు ఆ యొక్క ఎందుకు ఇంత లేట్ అయిందమ్మా అని ఇత్రో అడిగితే, ఇలాగ అల్లరి మూక మా మీదకి వచ్చారు, మోషే మమ్మల్ని కాపాడాడు అన్నప్పుడు అప్పుడు అంటాడు, వారిని మన దగ్గర తీసుకురావచ్చు కదమ్మా, ఆతిథ్యం ఇచ్చారు. అప్పుడు మోషేని తీసుకొస్తాడు. మోషే ఐగుప్తియ సింహాసనము లేదు, ఫరో రాజరికము లేదు, ఎక్కడొచ్చాడు? ఒంటరి జీవితములో, కుటుంబము లేదు, నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మోషేకున్న మంచి సుగుణాలను గ్రహించినటువంటి ఇత్రో తన యొక్క కుమార్తె సిప్పోరాకిచ్చి వివాహము చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలకు నీవు కనాను దేశానికి నడిపించే నాయకుడుగా నీవు ఉండాలి, ఉన్నవాడు నన్ను వాడునని చెప్పు. మందను మేపుతూ ఉన్నప్పుడు అరణ్య మార్గములో దేవుని స్వరముతో మాట్లాడుతూ ఉన్నాడు పరమ తండ్రి. ఇశ్రాయేలు ప్రజలు ఇత్రో పర్మిషన్ తీసుకున్నాడు, మామ పర్మిషన్. నేను నా బిడ్డలను గాడిద మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్ళిపోతున్నాను, ఇశ్రాయేలు ప్రజలను రక్షించేవాడిగా దేవుని స్వరం నాతో మాట్లాడిందని చెప్పినప్పుడు ఇత్రో మారు మాట్లాడకుండా వెళ్ళయ్యా అని అన్నాడు. వెళ్ళేటప్పుడు యెహోవా ఖడ్గం అంట ఈ యొక్క మోషేని చంపాలని నిలుచుందంట. ఇది తెలుసుకున్నటువంటి సిప్పోరా ఏం చేసిందంటే, ఎందుకు దేవుడే చెప్పాడు కదా ఇశ్రాయేలు ప్రజలను రక్షించాలని, ఎందుకు తన కుమారుడికి సున్నతి చేయలేదని. అబ్రహాము కూడా ఒక నిబంధనగా ఇచ్చాడు దేవాతి దేవుడు సున్నతి. ఎనిమిది దినములు గడిచిన తరువాత ప్రతి ఒక్క కుమారుడికి ధర్మశాస్త్రం ప్రకారము సున్నతి చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారికి కూడా యెరూషలేము దేవాలయంలో సున్నతి చేశారు. అంతేకాకుండా అపోస్తులు కూడా సున్నతి చేయించుకున్నారు. ఇది ఒక ధర్మంగా, ఆజ్ఞగా దేవాతి దేవుడు ఇచ్చాడు. సిప్పోరా తన యొక్క మోషే కుమారు సున్నతి చేసింది. ఒక రాయిని తీసుకురట నా యొక్క భర్త మీదకి రాకూడదని చెప్పి వెను వెంటనే ఆమె తీసుకున్న సమయోచిత జ్ఞానం ఎంత గొప్పదంటే, పదునైన రాయిని తీసుకుని తన కుమారుడికి సున్నతి చేసింది. అక్కడే ఈ రక్తము వలన మనమందరము మన ఇద్దరము కూడా ఏక కుటుంబంగా అయ్యామమ్మా అని చెప్పి అక్కడ సంబోధించడం అనేది జరిగింది. నిర్గమకాండం నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఉంటుంది అక్కడ. తర్వాత మీకాలు తన భర్తను ప్రాణాలను కాపాడుకుంది. భర్త ప్రాణాలను కాపాడుకున్న సిప్పోరా. మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో పదిహేడవ వచనంలో కూడా మీకాలు సౌలు యొక్క కుమార్తె. మీకాలు సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలదని ఇజ్రాయేలు స్త్రీలు గాన ప్రతిగాన చేస్తూ ఆహ్వానం తెలుపుతూ ఉన్నారని సౌలుకి కోపం వచ్చి విషపు చూపులు విసిరెను దావీదుపై. దావీదును ఎలాగైనా చంపాలనుకున్నాడు. ఎలా చంపాలనుకున్నాడంటే తన కుమార్తెనిచ్చి వివాహం చేసి ఇక దావీదును చంపాలి అనుకున్నాడు. ఈ విషయం తెలిసినటువంటి మీకాలు కొంతమంది దూతలు, సౌలు దగ్గర ఉన్నటువంటి దూతలు ఈ యొక్క తన భర్తను చంపడానికి వస్తున్న విషయము ఈ యొక్క మీకాలుకు తెలిసింది. అప్పుడు ఏం చేసిందో తెలుసా? నా భర్త సుత్తి చేసి ఉన్నాడు, అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పి ఒక మేక బొచ్చును తీసుకుని వచ్చి తన తల దగ్గర మేక బొచ్చుని ఉంచుతుంది. ఈ విషయము ఎవరైతే దూతలు, సౌలు యొక్క దూతలు వచ్చారో అనుచరులు, వారికి తెలియపరుస్తుంది. ఏరి నీ భర్త అంటే, నా భర్తకి అనారోగ్య పరిస్థితిలో పడుకుని ఉన్నాడు. ఏం చేశాడో తెలుసా? ఆ మంచంతో సహా సౌలు దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయారు. సౌలు చూస్తే అక్కడ లేడు. ఏముంది? గొర్రె బొచ్చు అక్కడ ఉంది. ఎందుకు ఇంత మోసం చేశావమ్మా అని అంటూ ఉన్నాడు. తన భర్త ప్రాణాలను కాపాడుకునే వలసిన బాధ్యత కిటికీలో నుంచి నా యొక్క తండ్రి దూతలను పంపించాడు నిన్ను చంపడానికి, నీ ప్రాణాలను కాపాడుకోవాలి. కిటికీలో నుంచి తన భర్త ప్రాణాలను కాపాడుతుంది మీకాలు. అంతేకాకుండా అబీగైలు నాబాలు భార్య, దావీదు తనతో ఉన్నటువంటి పది మంది ఆ యొక్క సైనికులు ఈ యొక్క ఆ నాబాలు యొక్క కొన్ని వేల కొలది గొర్రెల మేకల మందను తప్పిపోకుండా బొచ్చును కత్తిరించే సమయంలో కాపు కాస్తారు, ఒకటి కూడా తప్పిపోకుండా. సా-, సూర్యాస్తం వరకు కష్టపడతారు. అయ్యా మాకు కొంచెం భోజనం పెట్టండి అంటే, మూర్ఖుడు కదా, బహు పని పనికి మాలిన వాడు కదా అబీగైలు యొక్క భర్త. అబీగైలు సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ. ఏంటి ఇంత కష్టపడిన తర్వాత భోజనం పెట్టడానికి ఇంత ఆలోచిస్తున్నాడని ఆయుధాలు సిద్ధపరచుకున్నాడు పది మంది సైన్యులు సైనికులతో. ఈ వార్త ఎవరికి తెలిసిందంటే అబీగైలు కుటుంబంలో ఒక వ్యక్తికి తెలిసింది. జ్ఞానవంతురాలు కదా అబీగైలు. అబీగైలు తెలిసినప్పుడు నా భర్త బహు పనికి మాలినవాడు, ఎందుకు ఇంత ఉగ్రత తీసుకుని వచ్చాడని చెప్పి దాసులతో గాడిదల మీద కొన్ని వేల యొక్క దూడలనంట ఆ యొక్క ఆహారం సిద్ధపరచుకుని, అంజూరపు ఫలములను కొన్ని వేల ఫలాలను సిద్ధపరచుకుని గాడిద మీద వెళుతూ ఉందంట. ఆ యొక్క ఆ మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదు వచ్చి వెళ్ళి తనకంటే దాసుల కంటే ముందుగా వెళ్ళిపోయి దావీదును ఎదుర్కొని సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా నా భర్త తప్పిదము నా తప్పిదముగా భావించి నీ ఉగ్రత నుంచి నా కుటుంబాన్ని రక్షించయ్యా అని చెప్పి ఏం చేసింది? తన భర్త ప్రాణాలను కాపాడుకుంది. భర్త ప్రాణాలను కాపాడుకున్నటువంటి స్త్రీగా మనం ఉండాలి. అంతేకాకుండా మన యొక్క కుటుంబాన్ని సంరక్షించే స్త్రీగా ప్రతి ఒక్క స్త్రీ కూడా ఉండాలి. రాహాబు యేసు యెహోషువ యొక్క దూతలను వేగుల వారిని పంపి ఇశ్రాయేలు ప్రజలు యెరికో పట్టణాన్ని జయించాలి అంటే అక్కడున్న పరిస్థితులన్నింటినీ కూడా చూడాలి అని చెప్పి వేగుల వారిని పంపించినప్పుడు ఇది గూఢాచారులు కొంతమంది ఆ వేగుల వారు వచ్చారన్న విషయము అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు తెలియపరచడము జరిగింది. అది జరిగినప్పుడు వారి ప్రాణాలను కాపాడుటకు ఆటక మీద వారి యొక్క బిడ్డలను, ఆ యొక్క దూతలను, గూఢాచారులను చాలా జాగ్రత్తగా భద్రపరిచింది.
యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో రాహాబు, ఈమె యొక్క పేరు కూడా పరిశుద్ధ గ్రంథంలో పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము. రాహాబు ఒక వేశ్య, కానీ వేకుల వారికి ఆతిథ్యం ఇచ్చింది, తన ప్రాణాలను కాపాడింది. కాపాడినటువంటి ఈమె పేరు జీవ గ్రంథంలో లిఖించబడింది. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ఈమంట ఒక వార్త విందంట, ఐగుప్తు రాజు నుండి ఇశ్రాయేలు ప్రజలను మీరు ఎట్లా కాపాడారో, ఎర్ర సముద్రం ఆరిన నేలగా ఎలా చేశాడో మేము వినినప్పుడు చాలా ఆశ్చర్యపడ్డామయ్యా. అంతేకాకుండా యెహోవాయే నిజమైన దేవుడు, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ వేరొక దేవుడు లేనే లేడని ఈమె సాక్ష్యం ఇస్తూ ఉంది. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, మిమ్మల్ని నేను కాపాడాను కదా, మిమ్మల్ని రక్షించడానికి పరమ తండ్రి సిద్ధంగా ఉన్నాడు, అలాగే మిమ్మల్ని కాపాడిన నాకు మీరు నా కుటుంబాన్ని కూడా మీరు కాపాడాలి అని చెప్పి ఆమె అడిగినప్పుడు వెను వెంటనే వారు మారు మాట్లాడకుండా తడువు చేయకుండా, ఏమని, మరణదూత మీ నుంచి వెడలిపోవాలంటే కిటికీకి ఒక ఎర్ర తాడు నువ్వు కట్టమ్మా అని చెప్పి తన కుటుంబాన్ని రక్షించుకునే వేశ్య వేశ్య తన రక్షణలోకి రావడం కాదు, జీవ గ్రంథంలో తన పేరు లిఖించడమే కాదు, తన వారి అందరినీ కూడా ప్రాణాలను, తన కుటుంబం వారి ప్రాణాలను కాపాడుకుంది. దెబోరా ఒక న్యాయాధిపతి, ఆమె ఒక ప్రవక్తని, అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా సంరక్షించింది. ఒక ప్రవక్త గురించి మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలు, ఆమె న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం ఏడో వచనం, యాయేలు ఒక న్యాయాధిపతుల గ్రంథములో యాయేలు అనేటటువంటి స్త్రీ, ఆమె కూడా ఇశ్రాయేలు ప్రజ తన ప్రజలను ఏ విధంగా సంరక్షించుకుంది. న్యాయాధిపతుల గ్రంథం నాలుగవ అధ్యాయము పదహారు వచనము. దావీదుకు కీడు చేసినటువంటి సిసిరా ఆ యొక్క ప్రాంతానికి వచ్చి ఉన్నాడు. అయితే వారిని తరుముచూ ఉన్నప్పుడు ఆ యొక్క యాయేలుకు చెప్తాడు, నువ్వు వెళ్ళు, ఆ సిసిరాను నువ్వు, ఆ భయంకరమైన సిసిరాను నువ్వు చంపాలి అన్నప్పుడు ఆ ప్రా ఆ ప్రాంతంలో సిసిరా సిసిరాను యాయేలు ఏం చేసిందంటే నుదుటి మీట బలమైన సుత్తితో కొట్టి వారిని చంపింది. ఏమండి, బహుధైర్యం కలిగినటువంటి స్త్రీగా యాయేలు కనిపిస్తూ ఉంది, సిసిరాను చంపినటువంటి. అవును, స్త్రీ తలుచుకుంటే రాజ్యాలు పతనమవడమే కాదు, స్త్రీ యొక్క సబల కాదు అబల ఏదైనా సాధించగలటువంటి స్త్రీ. అంతేకాకుండా ఆబేలు పట్టణపు స్త్రీ, ఈమె కూడా మరి ఆబేలు పట్టణములో వారి పట్టణాన్నంతటినీ కూడా సంరక్షించుకోగలిగింది. దావీదు శత్రువు మరి ఆ యొక్క ప్రాంతానికి వచ్చి ఉన్నాడు. అతన్ని ఆ చంపడానికి కోసము ఏం చేశారంటే వీరందరూ కూడా సైన్యం అంతా, దావీదు యొక్క సైన్యము, మరి మరి ముఖ్యంగా సెరూయా యొక్క ముగ్గురు కుమారులు అరువాబు, అబీషై, అసాహేలు, ముగ్గురు కుమారులు. ఈ ముగ్గురు కూడా సెరూయా యొక్క బిడ్డల్ని ఏ విధంగా పెంచిందంటే, మామ ఎడల దేవుని యొక్క చిత్తము ప్రణాళిక నెరవేర్చే ప్రక్రియలో మీ ప్రాణాలు పోయినా పర్వాలేదు అనేటువంటి జ్ఞానాన్ని బోధించింది. ఇక్కడ మనం చూస్తే అబేలు పట్టణపు స్త్రీ ఆమె ఏం చేసిందంటే ఆ యొక్క శత్రువైనటువంటి ఓమ్రి ఆ వ్యక్తిని చంపడానికి ఏం చేసిందంటే తన తల నరికి ఎవరికి తీసుకుని వచ్చింది?
అసాయేలు, అబీషై వీరిని పిలిచింది. ఇక ప్రాకారం చాలా ఎత్తుగా ఉంటుంది. ఆవేలు పట్టణ పట్టణం యొక్క ప్రాకారం చాలా ఎత్తుగా ఉంటుంది. ఆ పట్టణము ప్రాకారం ఎక్కి ఓహో ఆలకించుడు ఆలకించుడు అని వాడిని పిలుస్తుంది. అప్పుడు అబీషై వస్తాడు. ఏమైందమ్మా అంటే, ఒక శత్రువు దావీదుని, దావీదుకి ఎంతో కీడు తలపెట్టినటువంటి శత్రువు మీ వద్దకు వచ్చాడు, అతన్ని మాకు అప్పగించండి. యుక్తి కలిగిన స్త్రీ అంట ఆమె. పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి జరిగింది. ఆ పట్టణాన్ని రక్షించుకుంది. ఎవరిని? ఆ యొక్క వ్యక్తిని, ఓమ్రి కుమారుని చంపి తన యొక్క పట్టణాన్ని రక్షించుకోగలిగినటువంటి స్త్రీగా కనిపిస్తుంది. మనము ప్రతి ఒక్క క్రైస్తవ స్త్రీ ఆశీర్వాదకరమైన స్త్రీగా ఉండాలి. మన కుటుంబాన్ని ఆశీర్వాద ప- పదంలో నడిపించే స్త్రీగా ఉండాలి. సంఘానికి ఆశీర్వాదకరమైన స్త్రీగా ఉండాలి. సమాజానికి ఆశీర్వాదకరమైన స్త్రీగా మనం ఉండాలి. ఇవన్నీ సవాళ్ళను జయిస్తేనే తరువాత మనకి జీవ గ్రంథమందు మన పేరు లిఖించబడుతుంది. దేవుడిచ్చిన తలాంతులు మనం సద్వి సద్వినియోగపరుచుకుంటూ గాస్పల్ చర్చ్ మినిస్ట్రీస్ పరిచర్య దేవాది దేవుడు మనం ఆశీర్వదించ ఫలింపచేసి సార్వత్రిక సంఘముగా మనమందరం కూడా సిద్ధపాటు కలిగి, బుద్ధి కలిగిన కన్యకల వలె సిద్ధపాటు కలిగి సమర్పణతో మనం ముందుకు సాగిపోదాము. మళ్ళా నమ్మకమైన మంచి కుమార్తె అనే సాక్ష్యమును పొందుకుని జీవ కిరీటంలో మన పేరు ఉండేలా మన జీవితాన్ని సార్థకము చేసుకుందాం. ఆ రీతిగా సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి స్త్రీ ఉండాలని, అనేకమైన ఆశీర్వాదకర అనేకులకు ఆశీర్వాదకరంగా మాదిరికరంగా మీరు ఉండాలని దేవాది దేవుడి ఈ మాటలు మనందరి వినికిడిలో బహుగా ఫలించి ఆశీర్వదించును గాక.